మెగాస్టార్ చిరంజీవి తన నలభై ఐదు ఏళ్ల సినీ జీవితంలో అనేక విజయవంతమైన చిత్రాలను అందించారు. అయితే, ఆయన కెరీర్లో ఒక సినిమా షూటింగ్ పూర్తి అయినప్పటికీ రిలీజ్ కాలేదు. అది ఏ సినిమా అంటే, ఎటువంటి సినిమా బాక్ గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మెగాస్టార్ రేంజ్కు ఎదిగాడు చిరంజీవి. దాదాపు నలభై ఐదు ఏళ్లుగా టాలీవుడ్లో తిరుగులేని ఇమేజ్ను కొనసాగిస్తున్న మెగాస్టార్ అరవై తొమ్మిది ఏళ్ల వయస్సులో కూడా కుర్ర హీరోలకు పోటీ ఇస్తున్నారు. తాయరమ్మ బంగారయ్య లాంటి సినిమాలతో జూనియర్ ఆర్టిస్ట్గా కెరీర్ను స్టార్ట్ చేసి, విలన్గా, హీరోగా ఎన్నో అద్భుతమైన పాత్రలను పోషించారు మెగాస్టార్. హీరోగా, సుప్రీం స్టార్గా, మెగాస్టార్గా ప్రస్తుతం టాలీవుడ్ను శాసించే స్థాయికి ఆయన ఎదిగారు. నూట యాభైకి పైగా సినిమాలు చేసిన చిరంజీవి ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్తో ఫ్యాన్స్ను అలరించారు. అంతేకాదు మెగాస్టార్ కెరీర్లో డిజాస్టర్ మూవీస్ కూడా లేకపోలేదు. గెలుపు ఓటములను సమానంగా చూసిన చిరంజీవి టాలీవుడ్లో మెగా సామ్రాజ్యాన్ని విస్తరించారు. చిరంజీవి తరువాత పవన్ కళ్యాణ్, నాగబాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి తేజ్, వైష్ణవ్ తేజ్, నిహారిక లాంటి స్టార్స్ టాలీవుడ్లో కొనసాగుతున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి నిర్మాతలు కూడా ఉన్నారు. అరవింద్, బాబీ, నాగబాబు, నిహారిక, రామ్ చరణ్ నిర్మాతలుగా కొనసాగారు. చిరంజీవితో వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన రామ్ చరణ్ ఆయన్ను ఇన్స్ప్రెషన్గా తీసుకుని సొంత ఇమేజ్ను సాధించడంతో పాటు గ్లోబల్ స్టార్గా ఎదిగారు. చిరంజీవిని ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది నటులు ఇండస్ట్రీకి వచ్చి స్టార్లుగా మారారు. ఇలా తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్రవేసిన చిరంజీవి కెరీర్ ఎన్నో అద్భుతాలు జరిగాయి. అయితే ఆయన సినిమాల్లో షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయి రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన ఏకైక సినిమా గురించి మీకు తెలుసా? చిరంజీవి నూట యాభై ఐదు సినిమాలు చేయగా, మరో రెండు సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. అయితే ఆయన కెరీర్లో ఒక సినిమా రిలీజ్ అవ్వలేదు. అయితే అదేదో షూటింగ్ దశలోనో లేక సగం షూటింగ్ అయిపోయిన తరువాతో ఆగిపోలేదు. షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా పూర్తి చేసుకున్న తరువాత రిలీజ్ దగ్గకు వచ్చేసరికి ఆగిపోయింది సినిమా. ఆ సినిమా ఏదో కాదు శాంతి నివాసం. చిరంజీవి, మాధవి హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన ఈ సినిమాకు బాబు దర్శకత్వం వహించారు. షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా అయిపోయింది. సరిగ్గా రిలీజ్ అయిపోతుందన్న టైంకు నిర్మాత మరణించారు. శాంతి నివాసం సినిమా రిలీజ్కు కొద్దిరోజులే ఉన్నాయి. ప్రమోషన్లు కూడా జరుగుతుండగా ఈ సినిమా నిర్మాత హఠాత్తుగా మరణించారు. దాంతో శాంతినివాసం సినిమా రిలీజ్ ఆగిపోయింది. అయితే అన్ని సర్దుకున్నాక కొంత టైం తీసుకుని శాంతి నివాసం రిలీజ్ చేస్తారులే అని అనుకున్నారు ప్రేక్షకులు. కాని అలా జరగలేదు. నిర్మాత మరణంతో సెంటిమెంట్గా ఫీల్ అయ్యారో ఏమో, శాంతి నివాసం రిలీజ్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు.
దాంతో చిరంజీవి కెరీర్లో షూటింగ్ పూర్తయిన రిలీజ్కు నోచుకోలేని ఏకైక సినిమాగా శాంతి నివాసం నిలిచిపోయింది. ఇక మెగాస్టార్ చిరంజీవి డెబ్బై ఏళ్లకు దగ్గరగా ఉన్నా అదే ఎనర్జీతో సినిమాలు చేస్తున్నారు. వరుస ప్రాజెక్ట్స్ను సెట్స్ ఎక్కిస్తున్నారు. ప్రస్తుతం యంగ్ డైరెక్టర్ వశిష్ఠతో డైరెక్షన్లో చిరంజీవి నటించిన విశ్వంభర సినిమా రిలీజ్కు రెడీగా ఉంది. మరోవైపు అనిల్ రావిపూడితో మరో సినిమాను చేస్తున్నారు మెగాస్టార్. ఈ సినిమా షూటింగ్ మూడో షెడ్యూల్ రీసెంట్గానే స్టార్ట్ అయింది. చిరంజీవి కెరీర్లోని అనేక విజయాల మధ్య శాంతి నివాసం సినిమా రిలీజ్ కాని విషయానికి ఒక ఆసక్తికరమైన అంశం. ఈ సినిమా అభిమానులకు ఎప్పటికీ ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది.